Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు నగరంలోని పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా గ్రంథాలయ సంస్థల చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థల చైర్మన్గా మేకపాటి శాంతికుమారి అధికారికంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్సీ జిల్లా అధ్యక్షుడు బీద రవిచంద్ర, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ కోటేశ్వరరావు, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, తిరుపతి పార్లమెంట్ అధ్యక్షురాలు పనబాక లక్ష్మి, నగర mayor Roop Kumar Yadav, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, rural సమన్వయకర్త కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, బీజేపీ నేత ఆంజనేయ రెడ్డి, పనబాక భూలక్ష్మిలతో కలిసి పాల్గొన్న వివిధ పదవుల్లో ఉన్న టీడీపీ నాయకులు, అధికారులతో కలిసి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని నూతనంగా బాధ్యతలు స్వీకరించిన మేకపాటి శాంతికుమారిని శాలువాలతో సత్కరించి అభినందనలు తెలిపారు.
సభకి నమస్కారాలు. ఈనాటి నెల్లూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా ఎన్నికైన సోదరి శాంతకుమారి గారిని అభినందిస్తూ, వారిని గుర్తించి రాజకీయ సేవ చేసే భాగ్యాన్ని కల్పించి తెలుగుదేశంలో అందరికీ సముచితమైన స్థానం దక్కుతుందని నిదర్శనంగా పదవినిచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఉదయగిరి ప్రాంత అభివృద్ధి కోసం దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉదయగిరి మెట్ట ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో తనకంటూ ఒక భూమికను పోషించి ఈ రోజున వారు తెలుగుదేశానికి సేవ చేసిన దరిమిల వారి సతీమణికి గ్రంథాలయ చైర్మన్గా ఇచ్చినందుకు ముఖ్యంగా ఆ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారిని అభినందిస్తూ, తెలుగుదేశం నమ్ముకున్న వ్యక్తులందరినీ కూడా ఆదరిస్తుంది, గౌరవిస్తుంది, అభిమానిస్తుంది, పదవులు ఇచ్చి పెంచుతుంది అనేటటువంటి నిదర్శనమే ఈ రోజున ఈ పదవులన్నీ కూడా. గ్రంథాలయము ఒకప్పుడు విద్యాలయం, సరస్వతి ఆలయం. మనిషి జ్ఞానం పొందాలని తల్లి తండ్రులు మాటలు నేర్పితే గురువు తీసుకుపోవడంలో శాంతకుమారి గారు తప్పకుండా, ఎందుకంటే ఆమె ఒక విద్యావేత్త, బిఈడి చేసింది, ఎంఎస్సి చేసింది, ఆధ్యాత్మికమైనటువంటి భక్తి పారవస్యం ఉన్నటువంటి వ్యక్తి. ఒకవైపున భక్తిని, రెండో వైపున ఎడ్యుకేషన్ అన్నింటినీ సమపాలలో ఉన్నటువంటి ఆమెకి ఇయటం సముచితమైనటువంటి ఇదిగా భావిస్తూ ఆమె ఆధ్వర్యంలో గ్రంథాలయాలు నెల్లూరు జిల్లాలో అభివృద్ధి చెందుతాయని మనసారా కోరుకుంటూ ఆమెకు ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.